అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అందంగా అలంకరింపబడిన ఆ గదిలో పందిరి మంచం చుట్టూ పందిరి మల్లె మొగ్గల మాలలు దోమతెర మాదిరిగా దట్టంగా కట్టబడి గదిలోకి ప్రవేశించే మాస్టారి కోసం ఎదురుచూసే అల్లరి పిల్లలా గాలికి అటూ ఇటూ ఊగుతూ ఊసులాడుకుంటున్నాయి. పక్కనే టీపాయ్ మీద ఒక పళ్ళెం నిండా తాజా ఫలాలు, మరొక పళ్ళెంలో తేనెలొలుకుతున్నట్లుగా రకరకాల స్వీట్లు miss universe, mister universe పోటీలకు ఒకే స్టేజి మీద ప్రదర్శనకు నిలబడిన యువతీ యువకుల్లాగా ఉన్నాయి. పెళ్లి సందడి అగరబత్తీల సువాసన గదంతా వ్యాపించగా తాంబూల సేవనం కోసం అన్నట్టుగా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కవిరి, తమలపాకులు, సున్నం ఒక పొడి, కుంకుమ పువ్వు మొదలైన సుగంధ ద్రవ్యాలు ఒక మహాకార్యానికి సంధానకర్తలుగా మరో పళ్ళెంలో నిరీక్షిస్తున్నాయి. అద్భుతం అనిపించే రీతిలో అమర్చబడిన లవ్ సింబలులోని పూలతో పాటు ఆ పాతకాలపు పందిరి మంచంపై కొత్త పరుపు తనపై కలగబోయే ఒత్తిళ్లను ఎలా తట్టుకోవాలా అన్న ఆతృతతో రెండు దిళ్లను కళ్ళుగా చేసుకుని చూస్తున్నట్లుంది. తలుపు కిర్రుమని శబ్దం చేసేసరికి అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వస్తువులన్నీ లోపలికి రాబోయే అడుగుల సవ్వడి కోసం గుమ్మం వైపే ఉత్సాహంగా చూస్తున్నంతలోనే ఆ గదిలోకి అడుగుపెట్టాడు నూతన వరుడు ప్రణీత్. వెనుకనే తన బట్టలకంటిన ఖరీదైన మైల్డ్ సెంటెడ్ స్మెల్స్ మంద్రంగా తిరుగుతున్న ఫ్యాన్ గాలికి గదంతా వ్యాపిస్తూ అక్కడి వాతావరణానికి ఒక విధమైన మత్తును కలగజేస్తున్నాయి. అతడు తలుపు దగ్గరగా వేసి ఫ్యాన్ వేగంగా పెంచాడు. మొదటి రాత్రి మనసు పెడుతున్న కలవరం అతని నుదుట, అరచేతులలోనూ, మెడ దగ్గర సన్నని చిరుచెమటగా మారి ఉండడం వల్ల కాబోలు ఫ్యాన్ గాలి రివ్వున తగలడంతో శరీరం ఒక్కసారిగా చల్లబడినట్టు ప్రకంపించి ఒక్క క్షణం ఉక్కిరిబిక్కిరి అయ్యాడతను. మేకప్ అవసరం లేని ఎవర్ గ్రీన్ హీరోలా ఉన్న అతను తన సాఫ్ట్ వేర్ ఇంజనీరింగ్ విద్యార్హతను పక్కనపెట్టి మనసులో మొదటిసారి కంప్యూటర్ ముందు కూర్చున్నవాడిలాగా ఉద్వేగంతో ఉన్నాడు. మెదడులోని బేసిక్ ఫండమెంటల్స్ను మనసులోకి రివైండ్ చేసుకుంటున్నాడు. శోభనం రాత్రి అనే ఫైల్ను ఓపెన్ చేయడానికి ఏ సింటాక్స్ ఉపయోగించాలో, అందుకోసం ఏ బటన్ ఎక్కడ ప్రెస్ చేస్తే ఏ విధమైన అవుట్పుట్ వస్తుందో అని కళ్ళ ముందున్న ఆ దృశ్య స్క్రీన్ మీద రకరకాల దృశ్యాలు ఊహించుకున్న అతని ఆలోచనలకు అంతరాయం కలగజేస్తూ శకుంతల లోపలికి అడుగుపెట్టింది. అడవి పనసతనులాగా దబ్బపండు వర్ణంతో మిసమిసలాడిపోతున్న అచ్చమైన మునికన్య శకుంతలలాగా నిండైన ఆమె విగ్రహం చూస్తూనే అతని నిగ్రహం పటాపంచలైపోయింది. ఆడది అంత అందంగా, సుకుమారంగా, సౌమ్యంగా నడవగలదు అని అతడు ఆ క్షణమే చూస్తున్నాడు. పువ్వులు నలిగిపోతాయేమో అన్నట్లుగా రవిరిసిన మల్లెలు మళ్ళీ ముడుచుకుపోతాయేమో అన్నంత సుతిమెత్తగా నడిచివచ్చి అతనికి రెండడుగుల దూరంలో నిలబడిన ఆమె అచ్చంగా శకుంతల వేషంలో ఉంది. అచ్చమైన మొదటి రాత్రి. ఇదేమి వింత వేషం? ఇదేమైనా నాటకమా లేక పెద్దలు కావాలని వేసి పంపిన అలంకారమా? గదిలోకి రాబోయే ముందు గర్భధాన పూజ దంపతులుగా తామిద్దరూ పూజ చేసినప్పుడు కాటన్ చీరలో పుత్తడి బొమ్మలా తన పక్కన కూర్చుని స్పర్శ చేతనే తనని రోమాంచితం చేసింది. ఈమెనా? అతని మనసును ఆలోచనలు హోరెత్తిస్తుండగా ఆమె తలుపు గడియ వేసింది. అనాచ్ఛాదితమైన కుడి భుజం జబ్బమీద పావలా కాసంత రెండు టీకా మచ్చలు తేనె రంగులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. కోరిక మనసును తేనెటీగలాగా గుచ్చుతుంటే అతడు ఆమెను సమీపించాడు. ఆమె చేతిలోని వెండి పాల గ్లాసును అందుకుని టీపాయ్ మీద పెట్టాడు. ఆమె తన చేతివేళ్లు అతనికి తగలకుండా జాగ్రత్త పడింది. ఆమె కట్టుకున్న నారచీర కొంగు పట్టుకుని ఆమెను తనపైకి లాక్కుందామనుకున్న అతని ఆశ అడియాస అయ్యింది. ఆమె రెండు చేతులూ జోడించి రెండడుగులు వెనక్కి వేసి తలెత్తింది. తెల్లని కలువరేకుల్లాంటి ఆమె నయనాలు నిండా నీరున్న కన్నీటి కొలనుల్లా ఉన్నాయి. అతడు హతుడయ్యాడు. వద్దండీ, మీరు నన్ను తాకవద్దు. ఏం, ఎందుకని? సిగ్గా? అతను చిలిపిగా ప్రశ్నించి మరో రెండడుగులు ఆమె వైపు వేశాడు. కాదండీ, నేను నేను ఆమె భీతహరిణిలా రెప్పలు అల్లార్చింది.
నువ్వు నువ్వు? కొంటెదనంతో అతని కళ్ళు మెరుస్తున్నాయి. మీకు మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడంలేదు. నేను నేను పతివ్రతను కాను. అతను సర్పద్రష్టలా ఆగిపోయాడు. శకుంతలా అగాధంలో నుంచి వచ్చినట్టు కీచుగా వుంది అతని గొంతు. మీరు నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి. ఆమె వెనక్కి నడిచి గోడకు అతుక్కుపోయింది. ఇంకేం క్షమించండి? నీ వేషంతోనే నాకు సగం మతిపోయింది. మిగిలిన సగం నీ మాటలతో పోయింది. నాకేమీ అర్థం కావడంలేదు. ఇదే ఇంకో మగాడైతే లాగి ఒక్కటిచ్చి బయటికి పోయేవాడు అన్నాడు ప్రణీత్ అయోమయంగా. ఆమె ప్రాధేయపడుతున్నట్లుగా అంది. నిజమేననుకోండి. ఇలాంటి మాట అన్నాక పౌరుషం ఉన్న ఏ మగాడైనా అదే పని చేస్తాడు. కానీ మీరు మంచివారు. కానీ చదువు నేర్పిన సంస్కారంతో మీరు మాత్రం అసలు కారణం అడిగి తెలుసుకుంటారని నా నమ్మకం. అందుకే మీరలా మంచం మీద కూర్చోండి. నేను మీకొక కథ చెబుతాను. అది విని కూడా మీరు నన్ను ఏలుకుంటానంటే నా అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే ఉండరు, సరేనా? కళ్ళు తుడుచుకుంటూ ఆమె అన్న మాటలకు అతడు లేని ఓపిక తెచ్చుకుని మంచం మీద కూర్చున్నాడు. ఆమె మళ్ళీ వచ్చి అతని దగ్గరగా నిలబడింది. పూర్వం జమదగ్ని మహాముని భార్య రేణుకాదేవి రోజూ వేకువజామునే నదీ తీరానికి వెళ్ళి భర్త నామాన్ని జపిస్తూ మనసులో భర్తకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుని అక్కడి ఇసుకతో ఒక బిందెను చేసి దానితో భర్త చేసే నిత్యపూజ కోసం అభిషేక జలం తెచ్చేదట. ప్రణీత్ వెర్రిమొహం వేసుకుని వినసాగాడు. ఆమె ఇసుకతో బిందెను ఎలా చేయగలిగిందంటారు? ఆమె ప్రశ్న అతనికి చిరాకుతో పాటు విసుగును కూడా కలిగించింది. ఆమె పతివ్రత పతివ్రతా శిరోమణి కాబట్టి కసిగా అన్నాడు. అందుకనే నేను పతివ్రతను కాదు అంది ఆమె బుంగమూతి పెట్టి. నువ్వు చెప్పే కథకి ఈ విషయానికి ఏం సంబంధం ఉందో నాకు అర్థం కాలేదు శకుంతల, జాలిగా అన్నాడతను. పూర్తిగా వినండి మరి. ఒక వేకువజామున నదీ తీరానికి అభిషేక జలం తీసుకురావడానికి వెళ్ళిన రేణుకాదేవికి ఆకాశగమనం చేస్తున్న శివపార్వతులు కనిపించారట. అపురూపమైన ఆ జంటను చూసి ఎంత అద్భుతమైన జంట అనుకుందట రేణుకాదేవి.
ఆ ఒక్క క్షణం వివశురాలైనందువలన ఆమె పాతివ్రత్యం నశించి ఆ తర్వాత ఎంత తయారు చేద్దామన్నా ఆమె ఇసుకతో బిందెను చేయలేకపోయిందట. పూజా సమయం మించిపోయిన తరుణంలో దివ్యదృష్టితో ఆమె అవస్థను గమనించిన జమదగ్ని మహర్షి తన పుత్రుడు పరశురాముని పిలిచి తల్లిని తోడ్కొని రమ్మన్నాడట. ఆమె వచ్చాక పరపురుషుని మెచ్చుకున్నందుకు శిక్షగా ఆమెకు శిరచ్ఛేదనం చేయమని కొడుకును ఆజ్ఞాపించాడట. ఆ తర్వాత తండ్రి ఆజ్ఞను శిరసావహించి తండ్రికి నమస్కరించి పరశురాముడు తన తల్లి తలను గండ్రగొడ్డలితో నరికాడట. తన ఆజ్ఞను అక్షరాలా పాటించిన ఆ పుత్రుని పితృభక్తికి మెచ్చి జమదగ్ని ఏదైనా వరం కోరుకోమన్నాడట. అతను వెంటనే తన తల్లిని తిరిగి పునర్జీవింపజేయాలని కోరాడట. ఒకసారి శిరచ్ఛేదమై తిరిగి పునర్జన్మ పొందిన ఆమె దోషరహితయై పతివ్రతా శిరోమణి అయిందట. ఈ కథ నుంచి మీరు గ్రహించింది ఏమిటి? భర్తనే ప్రత్యక్ష దైవంగా భావించే ఏ స్త్రీ అయినా పతివ్రతా శిరోమణిగా పూజింపబడుతుంది. పరపురుషుని పొరపాటునైనా కన్నెత్తి చూస్తే ఆమె పాతివ్రత్యం నశిస్తుంది అని. ఇంతకీ కథలో బలాత్కారాలు, తాను కామించిన స్త్రీ కోసం మారువేషంలో పచ్చి మోసం చేసిన మాయాప్రవరుడి వృత్తాంతం లాంటివి ఏమీ లేవే? అనుమానంగా అడిగాడు ప్రణీత్. అందుకే నా బాధంతా. అర్థం కాలేదు శకుంతల నీరసంగా అన్నాడు. అవునండి, నా భర్త హీరో సుమన్ అంత హైటు, సల్మాన్ ఖాన్ లాంటి బాడీ, అర్జున్ లాంటి చురుకుదనం, నవీన్ లాంటి సిన్సియారిటీ, మహేష్ బాబు లాంటి అపియరెన్స్, ఇలా ఒక్కొక్క విషయానికి ఒక్కరిని ఎంపిక చేసుకుని వాళ్ళందరూ కలబోసిన వ్యక్తిలా నా భర్త ఉండాలని నేను కన్యగౌరి వ్రతం చేసి మరీ కోరుకున్నాను. ఒక్క క్షణం భర్త మీద నుండి ఏకాగ్రత మరల్చిన రేణుకాదేవి పాతివ్రత్యం కోల్పోతే నేను పతివ్రతను ఎలా అవుతానో చెప్పండి బేరుమంది శకుంతల. నీ మొహం, మనిషిని కేవలం తలుచుకుంటేనే పతివ్రత కాకుండా పోతారా ఎవరైనా? పెళ్లికి ముందు నేను బోలెడు మంది అమ్మాయిల్ని చూశాను. నా శీలం పోయినట్టేనా? అయినా ఈ విషయాలన్నీ ఎక్కడ ఉపోసన పట్టావు? ఆమె ముక్కు చీదింది. చూడండి, నాకు అదంతా అనవసరం. నా మీద ఒట్టేసి చెప్పండి. మీకెంతమందితో సంబంధం ఉంది? నిజం శకుంతల, నీ మీద ఒట్టు, నాకు ఇప్పటివరకు ఆ అనుభవం లేదు. అతను తన కుడి చేతిని ఆమె తల మీద పెట్టబోయాడు. ఆగండి, ఆ అనుభవం అంటే ఏమిటి మీ ఉద్దేశం? అంటే అంటే మీరు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నారు. అసలు మీకేం తెలియకపోతే ఆ అనుభవం అన్న పదం ఎందుకు వాడారో చెప్పండి. నిలదీసింది ఆమె. కర్మరా దేవుడా, మరింకేమని చెప్పాలి? మొదటి రాత్రి ఏ భార్యాభర్తలైనా మనలా మాట్లాడుకుంటారా ఎక్కడైనా? చూశారా, నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎలా మాట దాటవేస్తున్నారో. నేను అన్యాయం అయిపోయానురా దేవుడో. నేనే పతివ్రతను కాదు మొర్రో అంటే శీలం కోల్పోయిన మొగుడిని కూడా అంటగట్టావా దేవుడో. ఇంకా నిగ్రహం కోల్పోయిన వాడిలాగా అరిచి ఈ అంటూ జుట్టు పీక్కున్నాడు ప్రణీత్. పరిస్థితి విషమిస్తోందని గ్రహించిన శకుంతల ఒక్కసారిగా అతన్ని గాఢంగా పెనవేసుకుపోయింది. ఆమె వెచ్చని స్పర్శతో అతని స్విచ్చెస్ ఆన్ అయ్యాయి. అయినా తెల్లబోతూ అడిగాడు తనలో రాజుకుంటున్న మత్తును అనుభవిస్తూనే. మళ్ళీ ఇదేమిటి? ఆమె గోముగా అంది. ఏం లేదండి, మీరెంత నిఖార్సైన మగాడో తెలుసుకోమని గదిలోకి రాబోతుంటే బామ్మ ఈ కథ చెప్పింది.
నాకు ఇప్పుడు పరిపూర్ణమైన శీలవంతుడు భర్తగా దొరికాడన్న నమ్మకం కలిగింది. మీకోసం దాచుకున్న ఈ పద్దెనిమిదేళ్ళ పరువాలను మీ చేతుల్లో పెడుతున్నాను. ఇక మీ ఇష్టం. అతని చేతుల్లో ఆమె మల్లె చెండులాగా ఒదిగిపోయింది. అతడామెను మెల్లగా మంచం దగ్గరకు తీసుకువచ్చి కూర్చోబెట్టి రెండు భుజాలపై చేతులు వేశాడు. నా క్యారెక్టర్ మీద నీకు అంత నమ్మకం లేనప్పుడు పెళ్ళి చూపుల్లో మనం సింగిల్ గా మాట్లాడుకున్నప్పుడే అడగవచ్చు కదా ఈ విషయాలన్నీ? అతడామె ముక్కుకు తన ముక్కును, ఆమె నుదుటికి తన నుదుటిని ఆనించి అడిగాడు. చాల్లేండి, పెళ్ళికి ముందు ఎంత ఇంటర్వ్యూ అయితే మాత్రం మీకు ఆ అనుభవాలేమైనా ఉన్నాయా అని ఏ పెళ్ళికూతురు ఏ పెళ్ళి కొడుకుని అడుగుతుంది చెప్పండి? విల్లంబుల్లాంటి కనుబొమ్మలు చిత్రంగా ఎగరేసి చెప్పిన ఆమె పక్కన కూర్చుంటూ అన్నాడు ప్రణీత్. ఇంతసేపూ నన్ను వెర్రి వెధవని చేసి ఆడించినందుకు ఇంక ఏమడిగినా చెప్పడం ఉండదు. అంతా చేసి చూపించడమే. ఛీ పాడు, చూపించడమేమిటి? అదేనోయ్ అనుభవం. రుచి చూపించడం. అయినా ప్రతి మనవరాలికీ తల్లికంటే మంచి గైడుగా ఆ బామ్మలుంటారు. ఎందుకంటావ్? మీరు ఇలాంటి చవట ప్రశ్నలు వేసి సమయం వృధా చేస్తారని వాళ్ళకి ముందే తెలుసు కాబోలు. అలా వృధా చేయకుండా తమ అనుభవాలన్నీ కలబోసి టెక్నిక్స్ నేర్పేటందుకే ఈ బామ్మలు గైడ్స్ గా ఉండేది. అర్థమయిందా? అతని నెత్తిమీద చిన్నగా ముట్టింది ఆమె. అతను మాట్లాడలేదు. ఆమెను ప్రేమించే ప్రయత్నం మొదలుపెట్టాడు. అతని మైక్రో ప్రాసెసర్ అతను ఇస్తున్న ఇన్ పుట్ సంకేతాలు అందుకుంటూనే మస్తిష్కపు స్క్రీన్ మీద అవుట్ పుట్ ని అందించసాగింది. తన మనసు ప్రింటర్ పై వరుసగా వస్తున్న చిత్రాలను ముద్రించుకునే ప్రయత్నంలో మునిగిపోయాడు ప్రణీత్.